చెప్పు, రెండు డబ్బాలు వచ్చినాయి అంటే అమ్మకోటి నాకు ఒకటి.
ఆన్ చేసిందా? Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? వీడియో చూసేంత నేనైతే బాగున్నాను. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. రిటర్న్ గిఫ్ట్ మా ఫ్రెండ్ వాళ్ళ ఊరెళ్ళి వచ్చిన తర్వాత రిటర్న్ గిఫ్ట్ ఎంతవరకు చూపించలేదు కదా ఫ్రెండ్స్. అంతేకాకుండా కొన్ని కిరాణా సరుకులు కూడా తీసుకొచ్చుకున్నాను. ఇంకా అవి సర్దుకుంటూ మీకు కూడా చూపిద్దామని చెప్పేసి ఇంకా బ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను. సంక్రాంతి అంటే మేము క్రిస్మస్ న్యూ ఇయర్ జరుపుకుంటాం కదా ఫ్రెండ్స్. సంక్రాంతి అంటే స్పెషల్ ఏమి ఉండదు. మామూలుగా ఇక ఇంట్లోకి కొన్ని సరుకులు తెచ్చుకున్నాను, అవి సర్దుకుంటూ ఇంకా మీకైతే చూపిస్తున్నాను, ఓకేనా? అయితే ముందుగా మీకు రిటర్న్ గిఫ్ట్ అయితే చూపిస్తున్నాను. రెండు బాక్సులు ఏందనుకుంటున్నారా? అమ్మకొకటి నాకు ఒకటి అయితే తీసుకొచ్చుకున్నాం. ఇంతవరకు దీన్ని అయితే ఎవరికి ఇయ్యలేదు, ఇంకా బయటికి కూడా తీయలేదన్నమాట. అయితే ఇదిగోండి ఫ్రెండ్స్, ఇంకోండి మనం డ్రై ఫ్రూట్స్ అవి పోసుకుంటారు కదా, అలాంటి గాజు సీసాలన్నమాట. అయితే మేము ఎక్కువగా వాడంగా డ్రై ఫ్రూట్స్ ఏమి, ఇంట్లో పప్పులకి ఉప్పులకి అలాంటివి యూజ్ అవుతుంది. చాలా బాగుంది. అందరివి ఆల్మోస్ట్ అయిపోయి ఉంటాయి. మేమైతే ఇప్పుడే ఓపెన్ చేసినాము. చాలా బాగుంది, మందంగా ఉంది. ఇంకా మనము పప్పులు ఏమైనా పోసుకున్నా కానీ మనకి క్లియర్గా కనిపిస్తుంది అనమాట. చూడండి ఎన్ని వచ్చాయి. వీటిలో డ్రై ఫ్రూట్స్ పేపర్ అయితే వచ్చిందనమాట. ఈ రోజుకి ఒక 2 మంత్స్ అవుతుంది అనుకుంటా కదా వెళ్ళొచ్చి, ఈ రోజుకి ఓపెన్ చేసినాము. ఒకేసారి మీకు సర్దుకుంటూ చూపించచ్చు అని చెప్పేసి ఇంకా స్టార్ట్ చేశారనమాట. మీరు సంక్రాంతి ఎలా సెలబ్రేషన్ చేసుకున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా మా ఊర్లో అయితే ముగ్గులు పోటీలు అవన్నీ జరుగుతున్నాయి, అందుకని కొంచెం డీజే ఆపారనమాట. వెళ్దాం అనుకున్నాను, కాకపోతే వెళ్ళలేదు. ఒకవేళ వెళ్తే చూపిస్తాను, లేకపోతే లేదు. ఇంకోండి 4. ఇంకా నేనైతే ఇప్పుడు వీటిల్లో పప్పులు అయితే పోద్దాం అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకా ఏమేమి సరుకులు తెచ్చుకున్నానో అవి చూపించుకుంటూ ఒకేసారి సర్దుతా అన్నమాట. అయితే చింతపండు అక్కడ అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర లేదని చెప్పేసి అమ్మ పొద్దున కొట్టు దగ్గర తీసుకొచ్చింది. ఇదిగోండి చింతపండు ఫ్రిడ్జ్లో పెడితేనేమో గట్టిగా అయిపోతుంది, బయట పెడితేనే బ్లాక్ అయిపోతుంది అనమాట. అయితే ఇట్లా డబ్బాలో పెట్టన్నా పెడదామని చెప్పేసి ప్లాన్తో ఇంక ఇది తీసాను అనమాట. డబ్బాలో పెడుతున్నాను. అయితే రాత్రి బాస్మతి రైస్ అవి తీసుకొచ్చాను ఫ్రెండ్స్, నైట్ వండేసాను అనమాట. ఇంక ఇవి సేమియాలు, ఇవి కందిపప్పు అర కేజీ కదా, అర కేజీ పట్టిద్దా చూడాలి.
పట్టిద్ది.
పట్టింది. ఇవి ఎల్లిపాయలు ఫ్రెండ్స్. ఇవి మిక్సీ పడదామా ఏం చేద్దామని చూస్తున్నా. ప్రస్తుతానికి మాత్రమే ఈ డబ్బాలో పోస్తున్నా, పెడుతున్నా ఇలాగా. అయితే బగారా దినుసులు కూడా తీసుకొచ్చిన అనమాట. అయితే రాత్రి వండడం వల్ల ఇంకా దీంట్లో ఒకేసారి కలిపి పెట్టిన అనమాట. దాంట్లో మాత్రం టేస్టింగ్ సాల్ట్ కలపలేదు. ఇంక ఇది వచ్చేసి కిస్మిస్. ఈ రెండింటిని సపరేట్గా ఇలా ఉంచాను. తర్వాత మినపగుండ్లు, ఇవి అర కేజీ. బాగున్నాయి కదా ఫ్రెండ్స్ ఇలా సీసాల్లో పోసుకోవడం అంటే పగలు కొట్టుకోకుండా జాగ్రత్తగా వాడుకోవాలన్నమాట వీటిని. నేను అక్కడికే తీసుకుపోదాం అనుకున్నా వీటన్నిటిని, మళ్ళీ అక్కడికి ఎందుకులే అని చెప్పేసి వీడియో కూడా ఒక వీడియో అవుతుంది కదా అని చెప్పేసి ఉంచాను. ఇంటి పాపం కవర్లన్నీ మాకే వచ్చినట్టున్నాయి. తర్వాత తాలింపు. ఇవేమో శనగలు ఫ్రెండ్స్. మనమైనా పెద్దోళ్ళైనా పిల్లలైనా ఎవరైనా ఇట్లా స్నాక్ లాగా తినొచ్చు అని చెప్పేసి ఇవి తీసుకున్నాను. ఇవి పావు కిలోనే. మళ్ళీ గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఇది ఒకటి ఉంది కదా, అందుకని ఇవి మనం అప్పుడప్పుడు తీస్తూ ఉంటాం కాబట్టి గాజు సీసాలో పోసాను అనమాట. హడావుడి టైంలో మనకి అవి వాటితో సెట్ అవ్వదు. తర్వాత ఇవేమో పెసరపప్పు, దోశకైనా కానీ ఇట్లా మనం పులగం అంటారు కదా ఫ్రెండ్స్, అవి వండుకోవడానికైనా ఉపయోగపడుతుంది అనమాట. ఇది పావు కిలోనే. జీలకర్ర ఎట్లా ఉంది ప్యాకెట్. ఇంకోండి మేము తెచ్చుకున్న సరుకులు దీంట్లో వేస్తాం అనమాట. గుట్టలో ఆల్రెడీ ముందు వీడియోస్లో చెప్పాను కదా. ఇంకా జీలకర్ర ఇవి దీంట్లో వేస్తున్నా, పేస్టు సబ్బు.
గొట్టాలు పోయి.
ఇదేమో గొట్టాలకి సేమియా ఉంది.
ఈ మా అమ్మకి మా పాపకు ఉంటే చాలు ఫ్రెండ్స్, ఉత్తప్పుడైనా ఇంకా తినేలేనప్పుడు ఇది తింటా ఉంటారు పద్దాక. కొన్ని అట్లా ఉంచుతున్నా ఇప్పుకుంటారు. తర్వాత ఇది సేమియా, వైట్ సేమియా. ఇది సేమియాలో 2 కలర్స్ ఉంటుంది, ఎల్లో ఒకటి ఇది ఒకటి. చూడాలి ఇది అట్లా వస్తుందో. సేమియా బాగుంది.
సగ్గుబియ్యం కూడా ఉన్నాయి.
ఇది చింత ఎల్లిపాయలు కదా, ఎల్లిపాయలు వేరే డబ్బాలు. ఈ రెండు గుర్తుంటాయి అన్నమాట మనం తీసుకోవడానికి. సగ్గుబియ్యం
అలా డబ్బాల గురించి చెప్పు. 2 డబ్బాలు వచ్చినాయి ఏంటంటే అమ్మకోటి నాకు ఒకటి.
ఆన్ చేసిందా? నన్ను చెప్తూనే ఉన్నాను, అమ్మ చెప్పింది కదా ఫ్రెండ్స్. ఏనండి ఈ రెండు డబ్బాలు కూడా ఫంక్షన్కి వెళ్తే ఇక్కడే రెండు గిఫ్ట్లు అనమాట. ఇవి కూడా ఆల్రెడీ చూపించినప్పుడు. ఇవ్వండి సేమియా సగ్గుబియ్యం బాగుంది కదా. అట్లా మనకి గుర్తు కూడా వస్తుంది అనమాట, సడన్గా సేమియా వండుకోవాలి అనుకుంటే. సర్దుకునేటప్పుడు బాగుంటాయి ఫ్రెండ్స్, కానీ మనకి హడావుడి దాని మీద అస్సలు రావన్నమాట. మైండ్ గుర్తుండదు సరిగ్గా ఏడుంటాయా అని. చింతపండు,
పట్టాల దగ్గర నెట్టు పట్టాలు ఎల్లిపాయలు.
ఎల్లిపాయలు బుట్టలో తర్వాత అల్లం పేస్ట్ కానీ పచ్చళ్ళలో కానీ పనికి వస్తాయి అన్నమాట ఎల్లిపాయలు. ఇంకా ఇది ఫ్రెండ్స్ మా షాపింగ్ అండ్ ఇంట్లో కావాల్సిన సరుకులు అనమాట. ఎప్పుడు ఇన్ని ఏం తెచ్చుకోము, ఓన్లీ ఉప్పు కారం పసుపు అల్లం వెల్లిపాయలు ఉంటే చాలు. ఈసారి అనన్యకి బాగా జ్వరం వచ్చి అసలు ఏం తినట్లేదు అని చెప్పేసి మా మేనత్త కూడా ఉగ్గు అది తయారు చేసి పెట్టు, టిఫిన్ అలాంటివి చేసి పెట్టు పిల్లకంటే ఈసారి తీసుకున్నాం అనమాట. ఇంక ఇది మా సరుకులు, మా సంక్రాంతి షాపింగ్ అని అనుకోండి. బాగున్నాయి కదా, ఇట్లా ఎప్పుడు ఉంటే బాగుండు, కానీ అన్ని రోజులు మనమే కాదు కదా, అప్పుడప్పుడు తెచ్చుకుంటాం అనమాట ఇలా.
నాకు ఈ రెండు బాక్సులు ఇట్లా చూస్తే చాలా బాగా నచ్చింది అనమాట. ఈసారి ఎప్పుడన్నా ఈ నిజమే బిల్లు మొత్తం ఎంత అని చెప్పలేదు కదా, వీటి వరకు 510 రూపీస్ అయినాయి. ఇంక ఈ చింతపండు ఆయిల్ ప్యాకెట్ అమ్మ పొద్దున్న కొట్టు దగ్గర తెచ్చింది అనమాట. ఈ ఎల్లిపాయలు మొత్తం కలిపి 510 రూపీస్ అయినాయి. ఆయిల్ ప్యాకెట్, సగ్గుబియ్యము, చింతపండు, ఈ మూడు ఎంత అయినాయి?
సగ్గుబియ్యం 200.
అది ఎంత అయింది? 200, మొత్తం 700 అనమాట. ఇది మా షాపింగ్. I hope ఈ వీడియో మీరు లాస్ట్ వరకు చూసారు అనుకుంటున్నాను. అంతేకాకుండా మా రిటర్న్ గిఫ్ట్లు కూడా ఎలా ఉన్నాయి, రిటర్న్ గిఫ్ట్ని ఇలా కూడా యూస్ చేసుకోవచ్చు. మనం కొంతమంది నచ్చక పక్కన పెడతారు కదా, నేను ఇలా యూస్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇంక ఇవన్నీ అయితే మూతలు పెడుతున్నా. మూతలు పెట్టి వంటగదిలో ఒకేసారి సర్దేది కూడా మీకు చూపిస్తాను ఈ వీడియోనే కంటిన్యూగా. మళ్ళీ ఎందుకు వేరొక వీడియో. యూట్యూబ్లో వాళ్ళు ఏంటంటే ఏది యూస్ వేస్ట్ చేయకూడదు అనమాట వీడియో. అందుకనే మళ్ళీ లెంత్ ఎక్కువ అయితే లాస్ట్ వరకు ఎవరు చూడరు కదా. ఇవన్నీ దీంట్లో పెట్టుకుని పోతే అదండి ఫ్రెండ్స్, వంట రూమ్లోకి అయితే వెళ్ళిపోదాం మంచి. ఫ్రెండ్స్ ఇంకా చదువుతున్నాను అనమాట నీట్గా. ఈ గొట్టాలు కారం పక్కన ఇవన్నీ స్టీల్ డబ్బాలు పెడుతున్నాను. ఇంకా ఆల్రెడీ ఇవి పల్లీలు మనం తక్కువగా వాడేవన్నీ పక్కన పెడుతున్నాను, ఎక్కువగా డైలీ వేర్కి వాడేవన్నీ దగ్గరలో పెడతాను అనమాట. అదివరకు ఇవి మాత్రమే ఉండే అనమాట, ఉప్పు కారము పసుపు దీంట్లో జీలకర్ర అవి మాత్రమే ఇంక వస్తా అనమాట. స్పేస్ ఇవన్నీ పప్పులు ఇవన్నీ అయితే ఇక్కడ పెడుతున్నాను. వంటగదిలో నేను మాత్రం తప్పితే ఎవరు తిరగరు కాబట్టి గదే పెట్టుకుంటున్నాను అనమాట. ఇంకా ఇది ఫ్రెండ్స్ చదివేసాను,
కోజ బిందె ఎవరని చెప్పు.
నెక్స్ట్ వీడియోలో చెప్తాను, లేకపోతే చెప్తాలే ఫ్రెండ్స్. అది 1800 ఫ్రెండ్స్. ఇది ఈ కుండ 1800 అంటే నమ్ముతారు ఎవరన్నా నిజంగా? ఎందుకంటే ఇది చేనుకి ముందు కొట్టింది అనమాట, దీంట్లో ముందు వచ్చింది. బాగుంది కదా. షార్ట్ వీడియో కూడా చేద్దాం అనుకుంటున్నాను దీంతో, కుండతోటి. బాగుంది, కాకపోతే వాటర్కి యూజ్ చేసుకోవచ్చు. తర్వాత పప్పలు వండుకుంటే పప్పలు కూడా పెట్టుకోవచ్చు, కానీ ఇప్పుడు పెట్టుకోకూడదు, ఇప్పుడు పెట్టుకుంటే <laughs> మనం పోతాం పైకి. అందుకని ఈ కుండని కొన్ని రోజులు వాడకుండా శుభ్రంగా అమ్మ చేను దగ్గరే కడిగింది. కడిగేసి ఆ తర్వాత కొన్ని రోజులు నీళ్ళతో మామూలు నీళ్ళతో నానబెట్టి మళ్ళీ బ్లీచింగ్ వేసి కడిగి, గిన్నెలతో లిక్విడ్ వేసి కడిగి ఇది ఇలా స్టేజ్కి వచ్చింది అనమాట. ఓకేనా?
నేను ఇప్పుడు చేసుకున్నది నూనె దాంట్లో.
వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ మన ఛానల్ మొదటిగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఓకేనా friends, thank you for watching. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. Bye bye.